నమస్తే, welcome to Bhaarath Spice Channel.
నమస్తే అండి. నేను ఇవాళ ఒక మంచి వీడియో చేయబోతున్నానండి. ఇది ఆడవాళ్ళకి మాత్రమేనండి. చాలా రోజుల తర్వాత నేను తటపాట వేస్తూ ధైర్యం చేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఆర్డర్ చేశాను అనమాట, అదేంటో చూపించబోతున్నాను. menstrual cup అండి ఇది. మీకు ఐడియా ఉందా అండి menstrual cup? చూడండి, ప్యాడ్ ఫ్రీ పీరియడ్స్ అనమాట. menstrual cup ఇది sirona కంపెనీ వాళ్ళది. మీకు ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది అసలు ఎందుకు వాడాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏ ఏజ్ వాళ్ళు వాడచ్చు, అలాగే ఎలా వాడాలి, చాలా డౌట్స్ ఉంటాయండి దీనిపైన. దాని అన్ని డౌట్స్ నాకు తెలిసిన వరకు మ్యాక్సిమం క్లియర్ చేస్తాను నేనైతే. సైజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఇన్సర్ట్ చేసుకోవాలి అన్నీ కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తిగా అయితే వీడియో చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోని చాలా ధైర్యం చేసి చేస్తున్నానండి. ఇక్కడ ఒకటి ఆర్డర్ చేసుకున్నాను చెప్పాను కదా అండి. ఆల్రెడీ నేను ఒకటి వాడుతున్నానండి. ఇలా వీడియో చేద్దామని ఒక ఒకటి నేను ఇలా ఆర్డర్ చేశాను అనమాట. ఇలా ఒక బ్యాగ్ ఇస్తారు మనకి, ఎలా వాడాలి అని కూడా మనకి ఇట్లా ఇస్తారండి. స్టెప్ బై స్టెప్ అంతా కూడా ఇస్తారు మనకి. ఇక్కడ కప్ అండి, ఇది మనకి కావాల్సింది కప్ సెలెక్షన్ అనమాట. ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వాడాలి అనేది కూడా నేను చెప్తానండి. ఇది మనకి ప్యాడ్ ఫ్రీ అనమాట. మనం ఎవ్రీ మంత్ ఆడవాళ్ళకి వచ్చే సమస్య సమస్య అంటే ఏముందండి, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేటువంటిదే. మనం బడ్జెట్లో ఎంత వీలైతే అంత బడ్జెట్లో మనకి మనం ప్యాడ్స్ అనేవి కొనుక్కుంటాము. అవి ప్రతి నెల ఎంత అవుతాయండి, మనకి చాలా ఖర్చు అయిపోతాయి. అంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్ని బట్టి వంద రూపాయల ప్యాకెట్, రెండు వందల రూపాయల ప్యాకెట్ ఇలా కొంటూ ఉంటాము. అంత ఎక్కువ అమౌంట్ కాకుండా మీరు ఒకేసారి ఇది కొనుక్కోవచ్చు అనమాట. చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటుంది. అలాగే పది సంవత్సరాల పాటు వాడుకోవచ్చు అనమాట. పదేళ్ళు ఖచ్చితంగా వాడుకోవచ్చు అండి. ఇంకా మీకు అవసరమైతే వద్దు అనుకుంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్కి మార్చుకోవచ్చు అనమాట. చాలా మంచిదనమాట. ర్యాషెస్ ఏం రావు కూడా దీనివల్ల.
బడ్జెట్ అనమాట. మనకి చాలా బడ్జెట్లో అయిపోతుందండి ఇదైతే. ఖర్చు అయితే చాలా అంటే చాలా తక్కువ. ప్యాడ్స్కి మనం వన్ మంత్లో మనం చాలా ఎక్కువ పెట్టేస్తామండి. వాళ్ళ వాళ్ళ బడ్జెట్ని బట్టి ఎంత ఒక ఒక ప్యాకెట్ మనకి ఒక రోజు లేదంటే రెండు రోజులు అలా వస్తుంది. కొందరికి పీరియడ్స్ మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ కూడా అవుతూ ఉంటాయండి. ఆ లెక్కన మనకి అసలు ప్యాడ్స్ ఎన్నైనా సరిపోవు. అది కూడా వాళ్ళ వాళ్ళ ఫ్లోని బట్టి ఉంటుందండి, వాళ్ళకి వచ్చే ఫ్లోని బట్టి ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది, ఫుల్ కంప్లీట్గా సిలికాన్ అనమాట. చాలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా అసలు చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ అనమాట అసలు ఇది. ఇక్కడ చూడండి చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటాయి అనమాట, ఎయిర్ హోల్స్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చే టిప్ ఇలా ఉంటుందండి menstrual cup అనేది. మనకేమి ఇప్పుడు ప్యాడ్స్ అందరికీ కూడా సెట్ అవ్వవు అనమాట. కొందరికి ర్యాషెస్ కూడా వస్తాయి. ఇదైతే అలా ఏమి ఉండదండి. ఫస్ట్ వాడేటప్పుడు కొంచెం భయంగా అనిపిస్తుంది, కానీ వన్స్ యూజ్ చేసిన తర్వాత మీకు అసలు ప్యాడ్స్ జోలికే వెళ్ళరనమాట. చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఆ టైంలో మీకు అసలు పీరియడ్స్ నిజంగా అసలు నాకు పీరియడ్స్ ఇప్పుడు ఉన్నాయని కూడా మర్చిపోతాం అనమాట. ఇప్పుడు మనకి పీరియడ్స్ ఉన్నాయా అనే డే ఆ సంగతి మర్చిపోతాం మనం అసలు. ఆ విధంగా నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి నేను. ఈ ఫోర్ ఇయర్స్లో అంటే మనం ఇప్పుడు పూజలు చేయం కదా అండి ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు, ఒక్కోసారి దేవుడు దగ్గర దాకా వెళ్ళిపోయి నేను గబుక్కున వెనక్కి వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. చాలా కంఫర్ట్. మనం మార్కెట్కి వెళ్ళొచ్చు, అట్లాగే వెళ్ళిపోవచ్చు అనమాట హ్యాపీగా. అలా ఇలా పడుకోవచ్చు కూడా. ప్యాడ్స్ పెట్టుకుంటే అంత ఫ్రీగా ఉండదు, అటు ఇటు అయితే మా మరకలు ఏమైనా పడిపోతాయేమో అనేసి భయం ఉంటుంది ప్యాడ్స్కి అయితే. ఇదైతే అలా ఉండదన్నమాట. వన్స్ వాడడం మొదలు పెట్టారంటే మీరైతే ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఒక ఒక వాళ్ళ వాళ్ళ ఫ్లోను బట్టి, వాళ్ళకు వచ్చే బ్లీడింగ్ని బట్టి ఎనిమిది గంటల వరకు ఉంచుకోవచ్చు అనమాట. అట్లాగే మధ్య మధ్యలో వాళ్ళకి ఫ్లో ఎక్కువ అవుతుంది అనుకుంటే లేదా డౌట్ ఉంటే కనుక ఫోర్ అవర్స్కి ఒకసారి తీసుకోవచ్చు. ఎలాంటి లీక్ అవ్వదండి, అసలు లీక్ అవ్వదు. లీక్ అవుతుంది అంటే మీరు రాంగ్ పొజిషన్లో పెట్టుకున్నారని అర్థం అనమాట. కానీ ఎలా వాడాలి ఏంటో కూడా చెప్తాను మీకు. ఫస్ట్ అయితే ఎందుకు వాడాలో చెప్తున్నాను కదా. బడ్జెట్ అంటే మనకి చాలా ఖర్చులో తక్కువ అయిపోతుంది అనమాట. మన ప్యాడ్స్కి పెట్టే ఒక్క నెల ఖర్చుకు ఇది ఇంకా తక్కువకే వచ్చేస్తుంది. టెన్ ఇయర్స్ వాడుకోవచ్చు, టెన్ ఇయర్స్ ఖచ్చితంగా వాడుకోవచ్చు. నేను ఇప్పటికి ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. ఇదిగోండి నా వరల్డ్ కప్, ఇది ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. ఇది రెండు వేల ఇరవై నుంచి వాడుతున్నాను. ఇది నాది పాతది, ఇది ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక చేద్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. సరే మా నాలాగే ఉంటారు కదా అండి, వాడుకోవాలి. కానీ అసలు తెలియదు ఈ ప్రోడక్ట్ ఉందనే మార్కెట్లో ఎవరికి తెలియదు అనమాట. అందరూ ప్యాడ్స్ జోలికే వెళ్తూ ఉంటారు. ప్యాడ్స్ వల్ల విపరీతమైన పొల్యూషన్ కూడా అవుతుందండి, భూ కాలుష్యం. ఆ ప్యాడ్స్ అన్నీ ఒక అసలు మీరు ఆలోచించండి, మనమే కాదు మన మళ్ళీ ఆడవాళ్ళందరూ ప్యాడ్స్ వాడేసి అవి బయట పడేయడం వల్ల ఎంత కాలుష్యం అయిపోతుందో ఊహించడానికే మనకి చాలా అంటే అసలు ఊహించలేం అనమాట, అలా ఉంటుంది. ఇకపోతే దీన్ని మనకి ఎలా వాడాలి అని కూడా చెప్తాను మీకు. ఫస్ట్ ఫస్ట్ అయితే మీరు చేయాల్సిన పని రిలాక్స్ అవ్వండి. చాలా రిలాక్స్గా మీరు దీన్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ వండి, హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి మనం. హ్యాండ్స్ అనేది ఫస్ట్ శుభ్రంగా ఉండాలండి. మీరు వంట చేసేస్తానో మధ్యలో వచ్చేసి అలా చేయొద్దు. కూరగాయలు కట్ చేసిన తర్వాత ఆ కారం అది ఉన్నదంటే మీరు చాలా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి మీరు చాలా కారం ఉంటుందన్నమాట. అలా ఉండకూడదు. కూరగాయలు కట్ చేస్తాను మధ్యలో వచ్చేసి వంట చేసి ఆపేస్తాను ఒకసారి అలా ట్రై చేద్దాంలే అనొద్దు. ఫ్రీగా ఒకరోజు పెట్టుకొని మీరు దీన్ని యూజ్ చేయడానికి ఇన్సర్ట్ చేసుకోవడం వల్ల ఫస్ట్ అయితే చాలా భయం వేస్తుంది. ఏం ఉండదండి, భయం ఏం ఉండదు. కాసేపే, అదే పెద్ద సమస్య ఏం కాదండి. ఇంట్లో ఉండే మనకుండే సమస్యలతో పోలిస్తే ఇది అసలు నథింగ్ అనమాట. మనకి ఇది పెద్ద సమస్యే కాదు ఇది ఆడవాళ్ళకి పెట్టుకోవడం అనేది. ఫస్ట్ అయితే కంగారొద్దు, అస్సలు కంగారొద్దు. హ్యాండ్స్ అనేది బాగా వాష్ చేసుకొని వేడి నీళ్ళతో కడుక్కోవాలి. మన చేతులు ఫస్ట్ హ్యాండ్స్ అనేది బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఫస్ట్ తేగానే ఇన్సర్ట్ చేసుకోవద్దు. దీన్ని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్లో వేడి నీళ్ళల్లో వేసేయాలన్నమాట. ఒక ఏడెనిమిది నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసేసి బాగా పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే వేడిగా ఉంటే సిలికాన్ కదా, కాసేపు వేడి అలానే పట్టించుకుంటుంది అనమాట. కాబట్టి కాసేపు వదిలేసేసి చల్లారిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు మీరు చిన్నగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. మీరు అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ బాత్రూంలోకి వెళ్తారు కదా అని, బాత్రూంలోకి వెళ్ళగానే ఫస్ట్ కింద కూర్చోవాలి. బొందు కూర్చుంటారు కదా, అలా కింద కూర్చోవాలండి. బొందు కూర్చోవాలన్నమాట. అంటే కమోడ్ పైన కానీ లేదా టాయిలెట్ సీట్లో, ఇండియన్ టాయిలెట్ మనం ఎలా కూర్చుంటామండి అలా కూర్చోవాలన్నమాట. మోకాళ్ళ కింద కిందకి కూర్చోవాలి. అలా కూర్చొని మనం పెట్టుకోవాలన్నమాట. ఇది ఇది క్లీన్గా ఉండాలి, మన హ్యాండ్స్ కూడా క్లీన్గా ఉండాలండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఒక నాలుగైదు సార్లు రిలాక్స్డ్గా ఉండాలండి. మీ మైండ్ రిలాక్స్డ్గా ఉండాలి. నాలుగైదు సార్లు ఊపిరి గట్టిగా పీల్చి వదలాలండి. గట్టిగా అయితే పీల్చి వదలాలన్నమాట. మీరు అలా పీల్చడం వల్ల మీకు ఫ్రీగా ఉంటుంది. ఇది ఇన్సర్ట్ అవ్వడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట ఆ పీరియడ్స్ పార్ట్లోకి వెళ్ళడానికి. కాబట్టి ఫస్ట్ చేయాల్సింది ఊపిరి పీల్చి వదలాలి. ఈ ఆ తర్వాత మీరు ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన వెజనల్ పార్ట్ అండి. ఈ రకరకాల ఫోల్డ్స్లో పెట్టుకోవచ్చు అనమాట. దీన్ని ఇక్కడ కూడా రాసున్నారు, సి ఫోల్డ్ అని, పంచ్ డౌన్ ఫోల్డ్ అని, ఇంకా రకరకాల ఫోల్డ్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వాడేవి ఎవరి ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళకి ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదిగోండి చూస్తున్నారా. ఇది ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసేయండి. చూడండి ఏం లేదు, సింపుల్ అంతే. ఇలా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా ఫస్ట్ పట్టుకున్నారు కదా, ఇలా పట్టుకోండి. ఇది మన పీరియడ్స్ పార్ట్ కదా. చిన్నగా చిన్నగా కింద బొందు కూర్చోవాలన్నమాట. ఖచ్చితంగా మీరు చిన్నగా చిన్నగా ఇన్సర్ట్ చేయండి. చిన్నగా ఇలా స్లోగానే పెట్టుకోవాలన్నమాట. మీరు కంగారు పడద్దు. చూడండి అలా వెళ్ళంగానే లోపలికి అలా ఓపెన్ అయిపోద్ది అనమాట. ఓపెన్ అవ్వదేమో అనేది ఉండదండి, చాలా ఫ్లెక్సిబుల్ ఇది. అలా ఓపెన్ అయిపోతుంది.
కూర్చున్నప్పుడు ఏంటంటే టిప్ అనేది కిందకే ఉంటుంది. ఇట్లా ఈ టిప్ ఉంది కదా, ఈ ఇది కిందకే ఉంటుందన్నమాట. మనం లాగడానికి ఈజీగా రిమూవ్ చేయడానికి కూడా ఉంటుందన్నమాట. పైకి లేచిన తర్వాత కొంచెం లోపలికి అట్లా ఉంటుంది పైకి లేచిన తర్వాత మనం, కానీ మళ్ళీ కింద బొందు కూర్చోగానే కొంచెం టిప్ తగులుతూ ఉంటుంది, ఇది తగులుతూ ఉంటుంది. కాబట్టి కంగారు వద్దు, దీనికి రాదేమో లోపలికి వెళ్ళిపోతుందేమో అని బలవంతంగా లోపలికి నెట్టేయద్దు. బలవంతంగా లోపలికి అయితే అస్సలు నెట్టేయద్దు అనమాట. రిలాక్స్గా నేను చెప్పినట్టు ఊపిరి పీల్చి వదలండి ఒక నాలుగైదు సార్లు ఫస్ట్ టైం పెట్టుకునేటప్పుడైతే. ఆ తర్వాత సెకండ్ ఇంకొక ఫోల్డ్ వచ్చేసి పంచ్ డౌన్ అండి. ఇది ఇలా ఉంది కదా, పంచ్ డౌన్ ఇలా పెట్టండి. ఈ వేలుతో ఇలా కింద కనాలన్నమాట. కిందకి ఇలా అనేసారంటే ఇలా పట్టుకోండి, పంచ్ డౌన్ అనమాట. చూడండి, చిన్నగా చిన్నగా ఇన్సర్ట్ చేయండి. చిన్నగానే పెట్టుకోవాలన్నమాట. చిన్నగా స్లోగా పెట్టారంటే అది ఆటోమేటిక్గా టప్ అని సౌండ్ వస్తుంది. ఇలా ఓపెన్ ఇలా వెళ్తుంది అనమాట. వాళ్ళ వాళ్ళ ఫ్లోని బట్టి కూడా మీకు ఎన్ని అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎనిమిది గంటలైనా పెట్టుకోవచ్చు అండి. ఎక్కువ ఫ్లో ఉంటే మాత్రం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్కి ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళైతే చెక్ చేసుకోండి, లీక్ అవుతుందేమో లేకపోతే నిండిపోయిందేమో అని భయాలు ఉంటాయి కదా. ఒకటి రెండు రోజులు అలానే ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది అనమాట. అర్థమైంది కదా. నిదానంగా కూర్చొని పెట్టుకోవాలన్నమాట దీన్ని. చాలా ఫోల్డ్స్ ఉన్నాయండి. కంఫర్ట్గా అయితే నేను ఈ సి ఫోల్డ్ ఒకటి, సి షేప్లో ఉంది కదా, ఇట్లా సి ఫోల్డ్ అనమాట. ఇంకోటి పంచ్ డౌన్, ఇట్లాగా నిదానంగా ఇలా పెట్టేసుకోవడమే, చిన్నగా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇంకోటి ఎలా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళి లోపలికి ఇలా మనం ఇన్సర్ట్ చేసిన తర్వాత లోపలికి ఇలా అలా ఫిట్ అయిపోతుందండి. ఆ కెనాల్ లోపలికి వెళ్ళేసి ఆ పీరియడ్స్ పార్ట్లో ఇలా కూర్చుంటుంది అనమాట. ఇట్లాగా ఇలా వెళ్ళిపోతుంది, ఇలా ఉంటుంది. మన ఆ ఫ్లో అంతా దాంట్లో పడిపోతుంది అనమాట. ఇప్పుడు తీయడం తీయడం ఎట్లాగా, మళ్ళీ హ్యాండ్స్ అనేవి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. చేతులు అయితే మీరు ఆడవాళ్ళకి ముఖ్యంగా వంట చేస్తా వంట చేస్తా వచ్చేసి ఇలా గబగబా తీసుకోవడం కాదు, వేడి నీళ్ళతో కడుక్కొని వంట చేసుకున్నట్టయితే మిరపకాయలు అవి కట్ చేసి ఉంటారు కదా, చాలా మంట పుడుతుందండి. ఎందుకంటే నేను నాకు తెలియక స్టార్టింగ్లో అలా చేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. కాబట్టి శుభ్రంగా వేడి నీళ్ళతోటి సోప్ తోటి కడుక్కొని చక్కగా, ఆ తర్వాత ఇలా ఉంటుంది అది. మనం కింద బొందు కూర్చోగానే ఇట్లా చిన్నగా చిన్నగా ఇలా లాగండి, చిన్నగా చిన్నగా ఇట్లా లాగండి, స్లోగానే చేయండి, కంగారు ఊపిరి పీల్చి వదలండి. ఇక్కడ కూడా ఊపిరి పీల్చి వదలాలి. అప్పుడు ఈ పార్ట్ మనకి ఫ్రీ అవుతుంది, ఈ పార్ట్ ఈ పీరియడ్స్ పార్ట్ ఫ్రీ అవుతుంది అనమాట. అప్పుడు బొందు కూర్చొని ఫ్రీగా చిన్నగా అండి, చిన్నగా నొక్కి ఇట్లా నొక్కుకుంటా నొక్కుకుంటా ఇలా పట్టుకొని ఇలా నొక్కి ఇలా జాగ్రత్తగా తీసేయండి, వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత టాయిలెట్లో పారబోసేయండి. టాయిలెట్ సీట్లో ఇండియన్ టాయిలెట్ అయినా సరే, కమోడ్ అయినా సరే పారబోసేయండి. ఆ తర్వాత సోప్తో కానీ లిక్విడ్ ఉంటుంది కదా, జెల్తో కానీ ఏదో దాంతో శుభ్రంగా క్లీన్ చేసి అది కూడా లేకుండా వేడి నీళ్ళతో కడిగేసేసుకోవచ్చు. ప్రతిసారి ఆ రోజు పీరియడ్స్ వచ్చినప్పుడు వేడి నీళ్ళతో కడగక్కర్లేదు, కానీ కడిగితే మనకే హైజీనిక్గా ఉంటుంది అనమాట, హెల్దీ అనమాట. చాలా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి చాలా శుభ్రంగా ఉండాలండి ఇది. మీరు ఇంకోటి చేయాల్సింది, ప్రతిసారి నిండిపోయిందేమో ఎట్లాగా తెలుస్తుందా అంటే డౌట్ ఉంటే ఒకటి రెండు రోజులు మీ ఫ్లో ఏంటనేది మీకు తెలిసిపోద్ది అనమాట. ఒక ఒక వన్ మంత్ వాడారంటే వన్ మంత్లో త్రీ డేస్ ఫైవ్ డేస్ మీకు పీరియడ్స్ అనుకోండి, వాడితే మీకు అర్థమైపోతుంది ఎన్ని రోజులు నిండిపోతుంది, ఎన్ని గంటలు నిండిపోతుంది అనేది. ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అసలు మీకు పీరియడ్స్ ఉన్నాయా అనే సంగతి కూడా మర్చిపోతారండి అసలు. అదొకటి. ఒకవేళ ఓపెన్ కాకపోతే అట్లా అబ్బా లోపలికి వెళ్ళిన తర్వాత డౌట్ వస్తుంది. డౌట్ వచ్చినప్పుడు ఏం కంగారొద్దు, ఇలా టిప్ ఉంది కదా, ఈ టిప్ పట్టుకొని ఫస్ట్ ఈ దీన్ని ఇలా పట్టుకొని ఓపెన్ కాలేదేమో అనుకున్నారనుకోండి, ఒకవేళ మీ ఫోల్డ్ ఇట్లనే ఉందనుకోండి, పొరపాటున ఇట్లా ఉందనుకోండి, సగం ఓపెన్ అయ్యి ఇట్లా ఇట్లా పట్టుకున్నారు లాగారంటే ఓపెన్ అయిపోద్ది. లేదంటే ఈ చివరిలో ఈ చివరిలో జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, ఇదిగోండి ఇలా ప్రెస్ చేయండి, ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇట్లా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే జస్ట్ మీకు ఎడదాకా వెళ్తుంది కదా ఫింగర్, ఇట్లా ప్రెస్ చేయండి, అది ఓపెన్ అయిపోతుంది. ఆ తర్వాత నిదానంగా తీసుకోవచ్చు. ఒకవేళ ఓపెన్ లోపల ఒకవేళ లీక్ అసలు అవ్వదు. ఒకవేళ లీక్ అయింది అని అనుకున్నారనుకోండి, తీసేటప్పుడు ఆ లీక్ అయిపోయింది మనకి అట్లా అయింది అనుకున్నారంటే మీరు కరెక్ట్గా పెట్టలేదు, అది లోపలికి వెళ్ళి సరిగ్గా కూర్చోలేదు అని అర్థం అనమాట. మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకోండి, నిదానంగా పెట్టుకోండి అనమాట. ఏ మీకు ఏ ఫోల్డ్ కంఫర్ట్ అయితే అది, సి ఫోల్డా పంచ్ డౌనా ఏదో మీకు నచ్చిన ఫోల్డ్ అనమాట. ఇది సి ఫోల్డ్ చూడండి, సి అనమాట. ఈ సి ఫోల్డ్ అయినా పెట్టుకోండి, ఈ పంచ్ డౌన్ ఇలా అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇట్లా నొక్కండి, ఓపెన్గా కాకపోతే ఇలా అలా అంటే ఓపెన్ అయిపోతుంది అనమాట. మనం ప్రయాణాలప్పుడు కానీ లేకపోతే ఎవరైనా జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా అండి, అలా వెళ్ళేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చండి, అసలు లీక్ అవ్వదు. బయటకు బయలుదేరే ముందు ప్రయాణాలప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒకసారి రిమూవ్ చేసి క్లీన్ చేసుకుని పెట్టుకున్నారంటే ఆ టైంలో మీకు ఎన్ని ఇబ్బంది ఉండదు అనమాట బయటకు వెళ్ళినప్పుడు. అసలు ప్రయాణాలప్పుడు అయితే దీన్ని హ్యాపీగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు, అసలు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. చాలా కంఫర్ట్ ఉంటుందండి మీకు. అసలు అసలు మనకి అసలు పీరియడ్స్ అనేది మనకి నిజంగా ప్రతి నెల ఇది మనకు ఒక పెద్ద సమస్య. అది దీన్ని మాత్రం అసలు యూజ్ చేశారంటే అంత హ్యాపీగా ఉంటారనమాట. హ్యాపీగా నిద్రపోవచ్చు, మనశ్శాంతిగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి సైజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చెప్తాను. సైజ్ అనేది ఇప్పుడు టీనేజ్ వాళ్ళు ఉంటారు కదా అండి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ అట్లా పైన ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏంటంటే స్మాల్ అండి, స్మాల్ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు చూస్ చేసుకోవాలంటే స్మాల్ అనమాట. ఇప్పుడు మీడియం ఎవరు సెలెక్ట్ చేసుకోవాలంటే ఆపరేషన్ అయ్యి పిల్లల్ని కంటారు చూసారా, అంటే సి సెక్షన్ చేస్తారు, సర్జరీ చేసి అప్పుడు పిల్లల్ని తీస్తారనమాట, బేబీని తీస్తారు. సి సెక్షన్ వాళ్ళకి అట్లా అట్లా చేసిన వాళ్ళకి సర్జరీ ద్వారా బేబీని కన్న వాళ్ళకి ఏంటంటే మీడియం సైజ్ సరిపోతుంది. అలాగే నార్మల్ డెలివరీస్ అండి, నార్మల్ డెలివరీస్ వాళ్ళకైతే లార్జ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లార్జ్ అనేది కంపల్సరీ అంటే అదొకసారి ఒకవేళ రాంగ్ సెల సైజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నా సరే మీరు ఇంకా ఇంకోసారి ఒకవేళ రాంగ్ అయినా ఇంకోటి తీసుకోవాల్సిందే. ఇకపోతే ఇది మీరు టాయిలెట్ సీట్లోకి వెళ్ళి కింద కూర్చొని అంటే కమోడ్ పైన కూర్చొని ఉన్నారనుకోండి, అప్పుడు అక్కడ పెట్టుకోకండి. సపరేట్ టాయిలెట్ మీద కాకుండా పక్కన పక్కన మీరు బొందు కూర్చొని పెట్టుకోండి. పొరపాటున ఇది గబుక్కుని టాయిలెట్లో పడిపోతుందేమో, అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, చేయి జారిపోతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా పక్కన టాయిలెట్ సీట్ పైన కూర్చోకుండా పక్కన కూర్చొని మీరు దీన్ని ఇన్సర్ట్ చేసుకోండి. ఒకవేళ పడిపోయిందంటే టాయిలెట్ సీట్లో ఇంకా అది ఇంకా అసలు అసలు వాడొద్దు, పడేయండి. చాలా చాలా అంటే చాలా డేంజర్ అనమాట, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అదే అనమాట. ఇకపోతే యూరిన్ పాస్ చేయడానికి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అంటే యూరిన్ పాస్ చేయడానికి ప్రాబ్లం లేదండి, అది సపరేట్, ఇది సపరేట్ అండి. హ్యాపీగా వాడుకోవచ్చు. యూరిన్ పోసేటప్పుడు ఇది ఏమైనా తీయాల్సి వస్తుందా అంటే లేదండి, తీయాల్సిన అవసరం లేదు. ఇది మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు అనమాట, ఏ ప్రాబ్లం లేదు. ఇంకొక డౌట్ ఏంటంటే ఇది యాక్చువల్లీ టీనేజ్ వాళ్ళు వాడొచ్చా, అసలు వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళండి వాడొచ్చా? మదర్స్ అయితే జాగ్రత్తగా చూడండి, తల్లులందరూ కూడా బడ్జెట్లో వచ్చేస్తుంది, ప్రతి నెల ప్యాడ్స్ ఏం కొంటాం కాబట్టి ఇది కొనేస్తే పోతుందిలే అనేసి అనుకోకండి. నా ఉద్దేశం నా ఉద్దేశం ప్రకారం అయితే పెళ్ళి కాని అమ్మాయిలు అయితే వాడొద్దండి, వాడకపోవడమే మంచిది. అంటే వాడితే ఏమన్నా ఆరోగ్య సమస్యలు వస్తాయా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం అవుతుందా అనేది కాదండి, అలాంటిది ఏం రాదు, వాడొచ్చు. పెళ్ళి కాని వాళ్ళు వాడొచ్చు, టీనేజ్ వాళ్ళు. కానీ వద్దండి, పెళ్ళి కాని వాళ్ళు వాడొద్దు, పెళ్ళైన వాళ్ళే వాడండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. పెళ్ళయ్యాక వాడితేనే బెటర్ అండి ఇవి. పెళ్ళి కాని అమ్మాయిలకి మీరైతే సజెస్ట్ చేయొద్దు, పిల్లలకి కొనొద్దండి, మీ అమ్మాయిలకైతే కొనొద్దు, నేను చెప్పే సలహా అయితే అది. దీన్ని తక్కువకి వస్తుంది కానీ మాత్రం కొనకండి. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి పీరియడ్స్ అయిపోతాయి కదండి, మనకి అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా శుభ్రం చేసుకోవాలన్నమాట. మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. అది శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎట్లా అంటే ఒక జెల్తోనో సోప్తోనో మంచిగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో ఒక ఐదు ఆరు నిమిషాలు వదిలేసేయండి. వదిలేసిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆరిపోయిన తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. ఇది తడి మీద పెడితే బోల్డంత బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. అందుకని బాగా డ్రై అయిపోవాలండి. డ్రై అయిపోయిన తర్వాత హ్యాపీగా ఇందులో పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇందులో పెట్టేసేసుకోవడం, జాగ్రత్త చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇది చేసేసుకొని ఇలా డబ్బాలో పెట్టేసుకోవాలి మనము. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది దీని మొత్తం అండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాతో అడగండి, నాకు వీలైన తెలిసిన వరకు నేను చెప్తాను. మనకి మళ్ళీ మళ్ళీ వాడుకునేటట్టుగా ప్యాడ్ ఫ్రీ పీరియడ్స్ చాలా కంఫర్ట్గా ఉండేది. ఇదండి పూర్తి వీడియో. మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి, ఆడవాళ్ళందరికీ కూడా. Thank you.